నమస్కారాలు ఈ రోజు గొరణమూడి గ్రామంలో నుండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గొర్రంగడి రావటం జరిగింది గొరంగమూడి గ్రామంలో ప్రతి ప్రాంతంలో కూడా సోదరిమణులు మాతృమూర్తులు సోదరులు రైతులు అందరూ కూడా అభిమానంతో ఆహ్వానించి ఆదరించి గౌరవిస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ గొరంగమూడి గ్రామంలో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం అట్లాగే గ్రామ అభివృద్ధిని చేయటం ఇవన్నీ కూడా అంతా కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళా ఈరోజు నాకు మద్దతు పలగటానికి ముందుకు రావటం ఎంతో ఒక కాన్ఫిడెన్స్ ని ఇచ్చింది అట్లాగే సంతోషాన్ని కూడా కలగజేసింది ఏదైతే ఇక్కడ మన గొర్రమ్మూడి గ్రామంలో ఇప్పుడు మనం అరిజన్పేటలో ఉన్నాం ఈ అరిజన్పేటలో ఇది రోడ్లు ఉండేవి కాదు మనం రోడ్లు వేయగలిగాం గొర్రమూడి గ్రామంలో కూడా ఇంకా చాలా మంది ఇల్లు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం ద్వారా నేను సహకారం తీసుకొచ్చి ఇల్లు నిర్మించుకోవటానికి సహకరిస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ నేను అందరికీ కూడా అందుబాటులో ఉంటాను నిరంతరం మీ అందరితో కూడా మేమేకమై ఈ సమస్యల పరిష్కారానికి ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పిలిస్తే పలికే వ్యక్తిగా మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి సవినంగా తెలియజేస్తూ మీరందరూ మీ ఆశీస్సులు ఇచ్చి నాకు అఖండు విజయాన్ని చేకూర్చమని చెప్పి గొరగంగమూడి గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా సవినీంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ